రాహుల్ అలాగే త్రిగుణ వాళ్ళిద్దరూ కూడా దేవాని కలిసి దేవాతో ఇలా డీల్ మాట్లాడుతూ ఉంటారు. అది విని దేవా అయితే అసలు ఏంటి మీరు చెప్పేది, పదే పదే మళ్ళీ ఆ విషయమే చెప్తున్నారేంటి, నేను ఎన్నోసార్లు చెప్పాను ఆ అమ్మాయి మెడలో తాళిని తీసి వెళ్ళిపోమని, అయినా తను వెళ్ళలేదు, నేనేం చేస్తాను, సరే మీతో కుదరదు కానీ నాకు పనుంది అని చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. దాంతో త్రిగుణ అయితే హే ఆగు, తిను చెప్పేది నువ్వు పూర్తిగా వినవేంటి, ఇదిగో ఇందులో ₹1 కోటి ఉంది, ఈ ₹1 కోటి తీసుకొని నా చెల్లెలు మీ ఇండ్లు వదిలి వచ్చేలా నువ్వు చెయ్యాలి, ఇదిగో ఈ ₹1 కోటి నీకోసమే, ఈ ₹1 కోటి తీసుకుని వెళ్ళు, నా చెల్లెలకి ఏం చెప్తావో ఎలా చెప్తావో అదంతా నీ ఇష్టం, నా చెల్లెలు తాళిని తీసి నీ ఇంట్లో వదిలేసి నా చెల్లెలు మా ఇంటికి వచ్చేలా చెయ్యు అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళ అన్న ప్రకారంగానే ఆ డబ్బుల్ని తీసుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న త్రిగుణ అయితే ఆ డబ్బులు తీసుకుంటున్నట్టుగా వీడియో అయితే తీస్తుంది. ఇక దేవ ఆ డబ్బుని తీసుకొని సరే ఇక మీరు చెప్పినట్లుగా చేస్తానని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న రాహుల్ ఇలా అంటూ ఉంటాడు, డబ్బులు సరిపోయే లేదో చూసుకో అని చెప్పి అంటాడు. దాంతో దేవా అయితే పర్వాలేదు, మీరు మీ చెల్లెల కోసం ఇచ్చారు కదా, డబ్బు బరువు సరిపోయింది అని చెప్పి అంటాడు. Please subscribe our channel.